మల్లెల తీర్థంలో గెస్ట్ హౌస్ కావాలంటే శాంక్షన్ చేసి వచ్చినాం. అక్కమహాదేవి గోలకు వచ్చినాం. స్టేడియం అంటే స్టేడియంకి వచ్చినాం. అనేక సందర్భాలు వచ్చినాం. కానీ గిట్లా ఇటువంటి కార్యక్రమం వస్తారని ఎప్పుడు ఊహించలే. పార్టీ ఇడిచి వెళ్తాడు అనుకోలే. ఎందుకంటే చాలామంది అధికారం పోగానే పది మంది వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొంతమంది పోవాలని చూసిండ్రు. కానీ ప్రజానాడి చూసి అయ్యో పోతే మనం ఆగమైపోతామని చెప్పి హుషారు పడి ఉన్నారు. కానీ ఇవాళ ఇంత పెద్ద ప్రజలు ఉవ్వెత్తున కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి కావాలి, మళ్ళా ముఖ్యమంత్రి కావాలని ఏ టీవీ ఆన్ చేసినా ఏ సోషల్ మీడియా పెట్టుకున్నా కానీ కేసీఆర్ని దేవుళ్ళ కొలుస్తున్నటువంటి ఈ తరుణంలో మరి మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టిపోవడం చాలా దురదృష్టం. సరే, రాజకీయాలు అన్న తర్వాత వ్యక్తిగతంగా ఉంటాయి. ఒక రాజకీయ నాయకుడు తెలివిగా వ్యవహరించుకొని ఉండాలి. కానీ మరి ఆయన ఏం ఆలోచన చేసిండో ఆయన వ్యక్తిగతం అది. ఇక చాలామంది చెప్పింది కనుక నేను అందులోకి పోను. కాకపోతే ఇది టీఆర్ఎస్ పార్టీ అంటే ఈ దేశంలో చాలా పార్టీలు ఉన్నాయి, చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నారు. కానీ ఎవడో పార్టీ పెడితే మారుకుంటా మారుకుంటా ఐదేళ్లకో రెండేళ్లకో పార్టీ అధ్యక్షుడు అవుతాడు, ముఖ్యమంత్రులు వస్తుంటారు పోతుంటారు. కానీ ఇది మన పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణ గురించే పుట్టిన పార్టీ, తెలంగాణలోని పేద ప్రజల గురించే ఉన్నటువంటి పార్టీ. తెలంగాణ తెచ్చిన నాయకుడే ఇక్కడ ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు పరిపాలించినటువంటి పార్టీ మనది. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంత సంతోషంగా నేను స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నా, జెండా పెట్టినా, జైలుకు పోయినా అని చెప్పి గొప్పగా చెప్పుకున్నారో, ఈ తెలంగాణ ఉద్యమాన్ని కూడా స్వాతంత్ర పోరాటంగా భావించి ఎంతో మంది కొట్లాడి జైళ్ళకు పోయి సంతోషంగా చనిపోతుంటే కూడా రైలుకు అడ్డంగా పోయి జై తెలంగాణ అని చెప్పి చనిపోయినటువంటి వీరాది వీరులు ఉన్నటువంటి గడ్డ ఇది. విలేకరి ఒక విలేకరి భువనగిరిలో బస్సు పోయి గుద్దుకున్నాడు జై తెలంగాణ అని చెప్పి. ఇంకెన్ని రోజు బానిస బతుకులు బతకాలి, తెలంగాణ నా సావు తర్వాత తెలంగాణ వస్తుందని చెప్పి ఇక్కడనే పక్కల కల్వకుర్తిలో కూడా యాదిరెడ్డి అనుకుంటా, యాదిరెడ్డి చనిపోయినటువంటి, మరి ఇంతమంది అమరులైనటువంటి గడ్డ ఇది. కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. ఇలా ఏమైపోతుందో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత నికార్సైనటువంటి నాయకులు ఇక్కడ ఉన్నారు కదా, ఒక్కసారి ఆలోచన చేయాల. తెలంగాణ పది సంవత్సరాలు తెలంగాణ రాకముందు ఎట్లా ఉండే, అచ్చంపేట తెలంగాణ పదిహేనులో వచ్చిన తర్వాత ఎట్లా ఉండే, ఈ రోజు ఎట్లా ఉండే, ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు ముఖ్యమంత్రి అయితే కాదు, ఎవరి గురించి ఆలోచన చేస్తే మన గురించి ఆలోచన చేసేవాడు మనోడు సొంతం ఇంటోడు ఉంటేనే కాదు, సొంతం కులవాడు ముఖ్యమంత్రి అయితేనే కాదు, అందరి గురించి ఆలోచన చేసేవాడు, నా గురించి ఆలోచన చేసేవాడు ఉన్నా లేదా ఒక్కసారి ఆలోచన చేయాలి.